భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం ప్రాప్తించింది. లక్షలాది మంది దేశభక్తులు బలిదానాల వల్ల సామ్రాజ్యవాద దురహంకారులైన బ్రిటిషర్లు దేశం మీద పెత్తనం వదిలి వెళ్లే సమయానికి దేశంలో 566 సంస్థానాలు ఉన్నాయి. భారత్ ఏకతా నిర్మాత, ఉక్కు మనిషి, నాటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ పిలుపును అనుసరించి సంస్థానాలు ఇండియన్ యూనియన్లో విలీనం కాగా కాశ్మీర్, హైదరాబాద్, జోధ్పూర్, జునాగఢ్ సంస్థానాలు మాత్రం విలీనానికి అనుకూలించలేదు. ఇందుకు కారణం బ్రిటిష్ వారి విభజించు పాలించు సూత్రమే. సంస్థాధిపతులు భారత్ లేదా పాకిస్తాన్లో చేరవచ్చని లేదా స్వతంత్రంగా ఉండవచ్చని మెలికపెట్టారు. దీన్ని అవకాశంగా తీసుకుని హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర ఉస్మానిస్తాన్గా 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ప్రకటించుకున్నాడు. భారత్ యూనియన్తో యుద్ధం చేయడానికి ఆయుధాలు సేకరించుకున్నాడు. ఇతర ప్రాంతాల నుంచి ముస్లింలను రప్పించుకున్నాడు. హిందూ మాన ప్రాణాలకు భంగం కలిగే విధంగా నిజాం సలహాదారుల్లో ఒకడైన కాసిం రిజ్వీ సైన్యాధ్యక్షతన రాకాసి రజాకార్ల ఉన్మాదానికి, జిహాదీ కార్యక్రమాలకు తెగబడేందుకు కారణమయ్యాడు. సంస్థానంలోని హైదరాబాద్ అత్రాఫ్ బల్దా, నల్గొండ, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, బీదరు, నాందేడ్, పర్బణి, ఔరంగాబాద్, బీడు, ఉస్మానాబాద్, గుల్బర్గా, రాయచూర్, మహబూబ్ నగర్ ఇలా మొత్తం 16 జిల్లాల్లో హిందువులపై హత్య, అత్యాచారాలు జరిగాయి. ఆస్తులు విధ్వంసమయ్యాయి. నిజాం రాక్షస పాలనకు వ్యతిరేకంగా కొమురం భీం, హనుమయ్య వస్తాదు, రాధాకృష్ణ మోదాని, షోయబుల్లా ఖాన్, చాకలి ఐలమ్మ ఇలా ఎందరెందరో ధీరులు నిజాం రాక్షస పాలనకు, రజాకార్ల దురంతాలకు తిరుగుబాటు జెండా ఎగురవేశారు. మరోవైపు నిజాం పాలనలో అత్యాచారాలు, విధ్వంసాలను ప్రధాని నెహ్రూకు ఉప ప్రధాని పటేల్ నివేదించారు. 1948 సెప్టెంబర్ 12న సైన్యం హైదరాబాద్ వెళ్లడానికి ఆజ్ఞ జారీ అయింది. 13వ తేదీన జనరల్ జేఎన్ చౌదరి ఆధ్వర్యంలోని సైన్యం షోలాపూర్ నుంచి హైదరాబాద్ వైపుగా కెప్టెన్ ఎంవి రుద్ర నాయకత్వంలో ఔరంగాబాద్ నుంచి జాల్నా మీదుగా హైదరాబాద్కి చేరుకుంది. అదే సమయంలో వరంగల్ విమానాశ్రయాన్ని సైన్యం ఆక్రమించుకుంది. బీదరు విమానాశ్రయం కూడా సైన్యం వశమైంది. విజయవాడ నుంచి సూర్యాపేట మీదుగా సైన్యం బయలుదేరింది. దీంతో ఎక్కడి రజాకార్లు అక్కడే పరారయ్యారు. అయితే విచిత్రం ఏమిటంటే భారత సైన్యం ప్రజలపై అత్యాచారాలు చేస్తుందంటూ కమ్యూనిస్టులు విషప్రచారం మొదలుపెట్టారు. ఇక ఆపరేషన్ పోలో ప్రారంభమైన మూడవ రోజు అంటే సెప్టెంబర్ 15 కల్లా హైదరాబాద్ మీదుగా పటాన్ చెరువు వరకు సైన్యం వచ్చేసింది. ఇదే రోజు వరంగల్ మొత్తం సైన్యం స్వాధీనమైంది.
ఖమ్మం తదితర అన్ని జిల్లాల్లో రజాకార్లు ఆయుధాలు పారేసి, ట్రక్కులు వదిలేసి పారిపోయారు. ఇక నాలుగవ రోజు అంటే సెప్టెంబర్ 16న సూర్యాపేట దగ్గర నిజాం పోలీసులు, రజాకార్లు, కమ్యూనిస్టులు కలిసి సైన్యం రాకుండా రోడ్డు వంతెనను కూల్చివేశారు. భారత ప్రభుత్వ ఏజెంట్ కెఎం మున్షీ మంతనాలతో నిజాం లొంగిపోయేందుకు సమ్మతించాడు. ఆ రోజు సాయంత్రం 4 గంటలకు బేగంపేట విమానాశ్రయంలో దిగిన ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ లొంగిపోయాడు. అలా అరాచకమైన రజాకార్ల పాలన నుంచి బంధ విముక్తి కోసం అసువులు బాసిన వీరుల పోరాటం సెప్టెంబర్ 17న ఫలించినట్లయింది. ఆ అమరవీరుల స్మారకార్థం ప్రతి ఏటా సెప్టెంబర్ 17వ తేదీని హైదరాబాద్ విమోచన దినోత్సవంగా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చరిత్రాత్మకం.